శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు పదమూడు పద్నాలుగు. ఓం శ్రీమాత్రే నమః. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, బంగారముతో చేయబడిన అంగద కేయూరములనే భుజకీర్తులతో నున్న భుజాలతో వెలుగొందుచున్న పరమేశ్వరి అని అర్థము. రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తాఫలాన్విత, నవరత్నములు పొదిగిన కంఠాభరణము, చింతాకు పతకము, ముత్యాల దండలు మెడలో వేలాడుతున్న వరాహ తల్లి అని వరహాల తల్లి అని అర్థము. కామేశ్వరి ప్రేమ రత్నిమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫలకు చద్వయి. కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫలకు చద్వయి. కామేశ్వర ప్రేమ రత్నమని ప్రతిపనస్తని, కామేశ్వరుని ప్రేమ అనే ఒక రత్నానికి జగజ్జీవన కారణాలైన తన స్తనుద్వయం అనే రెండు రత్నాలని ప్రతిపనంగా ఇచ్చిన అన్నపూర్ణేశ్వరి అని అర్థము. నాభ్యాలవాల రోమాలి లతాఫల కూచద్వయి, నాభి పాదుగా గల నూగారు అనే తీగకు చివరనున్న రెండు ఫలముల వంటి వక్షములు గల తల్లి. ఇక్కడ నాభి అంటే అజ్ఞానాంధకారము, నూగారు అంటే అజ్ఞానావృత్తమైన లోకము, దానికి జ్ఞానక్షీరమునిచ్చే ఫలములు కుచద్వయము అని అర్థము.